హాస్పిటల్ ఉంది సార్ సురభిలో. అక్కడ వచ్చేసి రోడ్డు వెడల్పు చేస్తుంటే కాంపౌండ్ అంతా పగలగొట్టారు సార్. ఆ హాస్పిటల్ లోపలికి అక్కడ ఉండే వ్యాపారస్తులంతా గ్లాసులు, తర్వాత వచ్చి ఇస్త్రాకులు అంటే అంతా హాస్పిటల్కి వస్తున్నాయి సార్. దాని కాంపౌండ్ కావాల్సిన అవసరం కాబట్టి మీరు వెంటనే కలెక్టర్ సార్ కానీ మీరు ఒక వినతిపత్రం అందజేసి ఆ హాస్పిటల్ కాంపౌండ్ కట్టించే విధంగా చూడాలి సార్. మీరు ఎందుకంటే మీరు ఎంతసేపు చెప్పినా మీరు కూడా దానిపైన శ్రద్ధ చూపించి హాస్పిటల్ కాంపౌండ్ వచ్చేట్టుగా చేయాలి సార్. చాలా బాధాకరంగా ఉంది సార్. రోజు వచ్చే 200 మంది ఆడ హాస్పిటల్కి వస్తారు. ప్రతి ఒక్కరికి అదే వాసన ఎన్ని కుళ్ళిపోయాయి సార్ పేపర్లు అన్ని. దాని పరిస్థితి చూడండి సార్ ఒకసారి చక్రాబాబు. అదేవిధంగా ఇప్పుడు మా కలెక్టర్ సార్ కానీ మా కడప జిల్లాకు సంబంధించిన అధికారులు ఉంటూ రాసుకుంటారు. ఇక్కడ మా కడప జిల్లాకు సంబంధించిన వాళ్ళు లేరు, అన్నమయ్య జిల్లాకు ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ మా కలెక్టర్ కానీ జేసీ గారు ఉంటూ దానిపైన రాసుకుంటారు ఇప్పుడు. కాబట్టి మీకు మీరు ఆ విధంగా కలెక్టర్కి అందజేయండి సార్. ఆ కాంపౌండ్ వాళ్ళు వచ్చి రోడ్డు వెడల్పు చేస్తూ ఉంటే కూడా పగలగొట్టేసారు, బ్రహ్మాండంగా ఉంది కాంపౌండ్. అటువంటిది పోగొట్టారు కాబట్టి మీరు ఆ వినతి పత్రాన్ని అందజేసి ఆ కాంపౌండ్ వాళ్ళు కట్టించడానికి ప్రయత్నం చేయండి సార్. అదేవిధంగా వాతావరణం సరిగా లేక దగ్గు, అలర్జీ చాలా ఇబ్బంది సార్. కొంచెం టాబ్లెట్లు అన్ని మండలాల్లో సప్లై చేయించండి సార్. అది ఒక విధానం.
సార్, టాబ్లెట్స్ మాత్రం ప్రతి దగ్గర అవైలబిలిటీ 204 డ్రగ్స్ ఈవెన్ పిహెచ్సిలో కానీ అలానే 104 డ్రగ్స్ విలేజ్ హెల్త్ క్లినిక్స్ లో సఫిషియెంట్ గా ఉన్నాయి సార్. ఎక్కడ షార్టేజ్ అయితే డ్రగ్స్ షార్టేజ్ ఎక్కడ లేదు సార్.
సార్, ఇప్పుడు రోడ్డు వైడింగ్లో పోతే ఎన్హెచ్ఎల్ డబ్బులు కూడా ఇచ్చేటారు కదా మీకు.
సార్, ఇది నేషనల్ హైవే కాదనుకుంటాను సార్.
కాంపెన్సేషన్ రాలేదా? నేషనల్ హైవే వాళ్ళు సార్.
నేషనల్ హైవే కదా సార్, నేషనల్ హైవే కదా.
డిఎంహెచ్ఓ గారు, నేషనల్ హైవే అయినా స్టేట్ హైవే అయినా కానీ ప్రభుత్వ భూములు ప్రైవేట్ భూములు తీసుకుని ఖచ్చితంగా కాంపెన్సేషన్ ఇస్తారు. మీ కాంపౌండ్ అట్లా
అది మా రాలేదు సార్.
ఏది రాయచోటి రోడ్డా?
ఏసీ డాక్టర్ చూడాలి కదా.
ఏది రాయచోటి రోడ్డా?
అన్ని దాంట్లోకి ఇచ్చినారు. వీర్మాన్పల్లి ఇచ్చినారు. ముద్దనూరు నుంచి పులివెందులకు వచ్చి నేషనల్ హైవేలో తొండూరు బాలికల గురుపాలు కాంపౌండ్ వాళ్ళు దానికని కాంపెన్సేషన్ ఇచ్చారు 26 లక్షల రూపాయలు. నువ్వు వాళ్ళు ఫాలో అప్ చేయాలి కదా దాన్ని. ఎవరో ఒకరు ఖచ్చితంగా ఇచ్చారు, అందరికి ఇచ్చినారు కదా.
ఆ రోడ్డు నేషనల్ హైవేనే.
ఇప్పుడు నాలుగుంటపల్లిలో హై స్కూల్ ఉంది. హై స్కూల్ కాంపౌండ్ పగలగొట్టారు. మళ్ళీ ఎన్హెచ్ లో కాంపౌండ్ చేసి ఇచ్చినారు, కాంపౌండ్ వాళ్ళు కట్టినారు. మీ వాళ్ళు చూసుకోవాలి కదా అది.
సార్, చక్రాయపేట మండలంలో ఎరుగుడి గ్రామ పంచాయతీ ఉంది సార్. ఎరుగుడి, ఆ ఎరుగుడి గ్రామ పంచాయతీలో 18 పల్లెలు ఉన్నాయి సార్ సుమారు. కానీ అక్కడ పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి గారు, రామ్ గోపాల్ రెడ్డి సారు, అట్లే బీటెక్ రవీంద్రనారాయణ గారు, వీళ్ళంతా కూడా బోర్లు వేయించారు సార్. కానీ నీళ్లు పడలేదు సార్. కానీ అక్కడ చాలా తాండాలు ఎక్కువ సార్. వ్యవసాయం చేసుకుంటే సార్ కూడా కష్టంగా ఉంది సార్, నీళ్లు లేవు సార్ ఎరుగుడి చెరువు. కానీ ఆ గ్రామం పక్కనే, ఎరుగుడి పక్కనే సత్యసాయి బాబా జిల్లా ఉంది సార్. అది వచ్చేసి 2 కిలోమీటర్లు ఉంది సార్. ఈ ఎరుగుడి చెరువుకు ఆ సత్యసాయి బాబా జిల్లా గోగనపేట సార్.
ఎన్పి కుంటలో గోగనపేట సార్. ఆ గోగనపేట చెరువుకు ఈ ఎరుగుడి చెరువుకు 2 కిలోమీటర్లు సార్. కానీ బార్డర్ మాత్రం 5 మీటర్లు ఉంది సార్. సత్యసాయిబాబా జిల్లా ఎరుగుడికి 5 మీటర్లే సార్, ఈ పక్కన పక్కనే సార్. కానీ ఆ సత్యసాయిబాబా జిల్లాలోని గోగనపేట చెరువుకు నీళ్లు నింపినారు సార్. మీరు దయచేసి ఆ గ్రామాల పైన శ్రద్ధ వహించి ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారు మీరు ఆ సత్యసాయిబాబా కలెక్టర్ గారిని మాట్లాడి ఆ చెరువుకు ఎరుగుడి చెరువుకు నీళ్లు ఇప్పించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అది తప్పకుండా మీరు చేస్తే కదా శ్రమ ఫలితం వస్తుంది సార్ మాకు.
సి ఇరిగేషన్ ఉన్నారా? ఇరిగేషన్ ఎవరున్నారు?
సార్ అట్నే చైర్మన్ గారు
చెప్పండి సార్.
నోట్ చేసుకోండి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్.
ఇక్కడ రాసి ఇప్పుడు మనం అనుకున్నాం సార్, కలెక్టర్ గారు ఇప్పుడు రైతుల సమస్యలు ఏదైతే అందరు గౌరవ సభ్యులు చెప్పారో, గిట్టుబాటు ధరలు ఒక పంట కాదు, అన్ని పంటలకు ఆల్మోస్ట్ మన ప్రాంతంలో పండే పంటలకు శనగ కానీ మిర్చి కానీ ఉల్లికి కానీ ఏ దానికి లేదు, రైతులు కష్టాల్లో ఉన్నారు.
ఉండండి
ఒక తీర్మానం మనం అనుకున్నట్టు ప్రభుత్వానికి ఒక తీర్మానం చేసి రైతుల గిట్టుబాటు ధర కల్పించేదానికి అన్ని చర్యలు తీసుకోవాలనేది ఒకటి.
తీర్మానం రెడీ,
రైతులు అవసరమైన పంటను కొనుగోలు చేసేదానికి కూడా తగిన చర్యలు ప్రభుత్వం తీసుకొని రైతు నష్టపోకుండా చూడాలని చెప్పి ఒక తీర్మానం చేసి పంపించాలని కోరుతా ఉన్నాం.
తీర్మానం రెడీ చేస్తాను.
సార్. ఆ చెరువుకు నీళ్లు నింపితే 200 ఎకరాలు పారుతుంది సార్. 200 ఎకరాలు అక్కడ పశువులకు నీళ్లు వస్తాయి సార్, బోర్లకు నీళ్లు వస్తాయి సార్.
అట్లానే ఖచ్చితంగా నేను I will take it up అండి.
కాబట్టి మీరు ఖచ్చితంగా చేయండి సార్.
అట్లానే
అదేవిధంగా సార్ ఆ రైతులకు ఇప్పుడు వర్షాలు పడి అన్ని, అంటే మా మండలంలో మీరు చెప్పినట్టు వర్షపాతం తక్కువైనా కూడా అన్ని మండలాల్లో కూడా సార్ రైతులు పొలాలు కాడిపోయే వాళ్ళకు రోడ్లు అన్ని పోయినాయి సార్. అందుకు గ్రావెల్ రోడ్లు కూడా శాంక్షన్ చేయాలి సార్ అది ప్రతి ఒక్కరికి. అదేవిధంగా మేము పోయిన దఫా అడిగినాం సార్, 721 మందికి 618 హెక్టార్లకు 2100 రూపాయలు చొప్పున ఇన్సూరెన్స్ కట్టాం సార్. అది వస్తుందా రాదా అనేది కూడా చెప్పలేదు సార్. మమ్మల్ని ఎప్పుడు చూసినా పల్లెల్లో మనకి ఇన్సూరెన్స్ వస్తుందా లేదా, ఇన్సూరెన్స్ వస్తుందా లేదా మనం మార్కెట్ సార్ మామిడి చెట్లకు సార్.
ఏ పంట కట్టారు? మామిడి చెట్లకి హార్టికల్చర్ అక్కడ. ఓకే, అది మళ్ళీ మీకు చెప్తాను.
చెప్తారులే.
సరే అండి సార్. అది మీరు
మీరు రాండి, హార్టికల్చర్ రాండి, కొనండి.
డీడీ హార్టికల్చర్ మీరు ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయండి అది ఏమైందని.
ఆ రామ్ గోపాల్ రెడ్డి స్వామి మీరు కలెక్టర్తో మాట్లాడి ఇప్పించేట్టుగా చేయండి సార్ ఖచ్చితంగా.
అట్లానే.
సార్, ఇన్సూరెన్స్ కింద రైల్వే అన్నమయ్య జిల్లాలో వాళ్ళైతే పే చేయడం అయితే జరిగింది సార్. అది కూడా వాళ్ళు ఇవ్వలేదు సార్. అది దాన్ని కూడా ప్రాసెస్ లో ఉంది సార్. గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకెళ్లారు సార్ అది.